అందరికీ నమస్కారం. నిన్నటి దినంన మన ఎమ్మెల్యే గారు నిన్న ఈవినింగ్ మున్సిపాలిటీకి వచ్చి చెంగురు బింగుర అని ఎగిరి అధికారుల పైన రభస సృష్టించి పోయినాడు. ఏదో 30 మందో 50 మందో శానిటేషన్ వర్కర్లంతా ఇక్కడ పని చేయనట్టు, ఎవరెవరి దగ్గరనో పని చేస్తున్నట్టు ఆయన ఫీల్ అయ్యి ఏదేదో చెప్పినాడు. దానికి వివరంగా నేను ఎమ్మెల్యే గారికి తెలియజేస్తాను. అయ్యా ఎమ్మెల్యే గారు, నిన్న మీరు మున్సిపాలిటీకి వచ్చినారు. వచ్చినప్పుడు ఇదో ఈ నాగేంద్ర ఎక్కడున్నాడు? శానిటేషన్ వర్కర్ నీ వెనకాల నిలబడి ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే మీటింగ్ పెట్టినావో ఆ టైంలోనే ఇతను ఉన్నాడు. ఎక్కడన్నా పని చేస్తున్నాడా శానిటేషన్ వర్కర్గా? నీ పేరు చెప్పుకొని నీ ఎంటమడి తిరుగుతా ఈ మున్సిపల్ ఆఫీసులో ఎక్కడ ఏ పని చేయకోకుండా 24,000 రూపాయలు జీతం తీసుకుంటున్నాడు ప్రతి నెల ఈ నాగేంద్ర. ఎక్కడో కాదు ప్రక్షాళన చేయాల్సింది వరదరాజులరెడ్డి గారు, ముందు నీ వద్ద నుంచే ప్రక్షాళన చేయాలా. ఎందుకు నీ వద్ద నుంచే ప్రక్షాళన చేయాలా అని చెప్తానంటే, శంకరాపురం రాము ఎవరు? ఇతను కామిశెట్టి కాలేజీలో చిన్న ఎంప్లాయ్. అతను ఎక్కడ పనిచేస్తున్నాడు? నీ ఆఫీస్లో పనిచేస్తున్నాడు. నిజమా కాదా? అతని జీతం ఇచ్చండేది ఎవరు? నువ్వా? ఎయిడెడ్ కాలేజీ గవర్నమెంటా? గవర్నమెంట్ నుంచి జీతం తీసుకుంటా నీ దగ్గర పని చేయించుకుంటున్నావే, ఇది తప్పు కాదా? ఎవరినో విమర్శించేటప్పుడు ఒకవేళ అవతలోని చూపిస్తే నాలుగు మన సైడ్ చూపిస్తున్నాయి, అది గుర్తుపెట్టుకో. ఇదిగో రాము అనే వ్యక్తి నీ ఆఫీసులో నీ పక్కన నిలబడి ప్రతి అధికారికి ప్రతి చోటికి ఎవరి ద్వారా సెల్లు నెంబర్, ఎవరి సెల్లు ద్వారా ఆఫీసులకు ఫోన్లు పోతున్నాయి? ఈ రాము ద్వారానే. ఈ రాము గారు మాట్లాడి, అయ్యా ఎమ్మెల్యే గారు మాట్లాడతారంటే మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు. ఫస్ట్ అధికారికి ఫోన్ చేస్తాడు, ఆ అధికారి ఫోన్ లిఫ్ట్ చేస్తానే ఏం రాము అంటాడు. పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు మాట్లాడతారంటే ఎమ్మెల్యే గారికి ఇస్తున్నారు. నిజమా కాదా? ఎవరి దగ్గర నుంచి ప్రక్షాళన బిగిన పెట్టాలా? నీ ఆఫీస్ నుంచి, నీ వద్ద నుంచే. ఇటువంటివన్నీ మర్చిపోతావు. ఇట్లా చెప్తే దండిగా ఉంటాయి. ఇంకా ఇంకొకటి, మాడెం సుధాకర్ రెడ్డి 40 లక్షలు ఎగరగొట్టినాడే ఎగ్జిబిషన్లో.
మున్సిపాలిటీకి రావాల్సిన మేము ధర్నా చేస్తే ఇంచుమించు కోటి రూపాయల దాకా కట్టినాడు, ఇంకా 40 లక్షలు కట్టాల్సినది ఉంది. అతనే ఈ ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్కు ఒక కారు పెట్టినాడు, బాడుగకు కమిషనర్కు కారు పెట్టినాడు. ఆ బాడుగకు పెట్టుకునే అధికారం కమిషనర్కు ఉంది, ఆ విధంగానే పెట్టుకున్నాడు. అయితే ఆ బాడుగ కారులో డ్రైవర్ కానీ 2000 కిలోమీటర్ల వరకు డీజిల్ కానీ ఎవరైతే కారు ఓనర్ ఉండారో వాళ్ళే బరాయించాల. అయితే ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? డ్రైవర్ లేడు, కారుకు సంబంధించిన డ్రైవర్ లేడు, మున్సిపాలిటీకి సంబంధించిన ఇద్దరు వర్కర్లు దినేష్, సురేష్ అనే ఇద్దరు శానిటేషన్ వర్కర్లు ఈ కారుకు డ్రైవర్లుగా ఉన్నారు. అప్పుడు లబ్ధి ఎవరికి చేకూరుతుంది వరదరాజుల రెడ్డి గారు? ఇదిగో ఈ మాడెం సుధాకర్ రెడ్డికి లబ్ధి చేకూరుతుంది. నీ పార్టీ వాడు ఇదిగో నీ కండవా వేసుకొని లెక్క ఎవరికి మిగులుతుంది? నీ వానికే. ఏమంటే వరదరాజుల రెడ్డి మనుషులం, డ్రైవర్లను మేము పెట్టాం, మీ ఆఫీస్ నుంచి పెట్టుకోండి. వచ్చేది చెడబడ మాట్లాడేది పోయేది, ఏం ప్రయోజనం? ముందు ప్రక్షాళన ఇక్కడ పెట్టు నువ్వు, నేను ఎవిడెన్స్లతో సహా చూపిస్తున్నా నేను. ఇంకొకటి పెట్రోల్ బంకు గురించి ఏదో చెప్తా వస్తున్నావు. పెట్రోల్ బంకులో ప్రవీణ్ అనే వ్యక్తి 1,20,00,000 అప్పులు ఇచ్చినాడు, అది అందరికీ తెలిసినదే. ఎంతసేపు ఉన్నా అతన్ని సస్పెండ్ చేయండి సస్పెండ్ చేయండి అని చెప్తున్నావు, కానీ నువ్వు ఒక్కసారి ఆలోచన చేయి. ఇతన్ని సస్పెండ్ చేస్తే 3 నెలల్లో 4 నెలల్లో ఇంటి దగ్గర ఉంటాడు, మళ్ళీ ఉద్యోగం వస్తుంది, ఎక్కడికి పోదు ఉద్యోగం. నష్టపోయేది ఎవరు? మున్సిపాలిటీ నష్టపోతుంది. 1,20,00,000 ఎవరికైతే అప్పు పోసినాడో వాళ్ళు ఏం చెప్తారు? ప్రవీణ్ సస్పెండ్ చేస్తానే మేము బాకీ లేము అంటారు. అప్పుడు ఎవరికి నష్టం? మున్సిపాలిటీకి. నేను నిన్ను అడుగుతుండేది ఒకటే, మీరు కూర్చో ఆఫీస్లో అప్పులోలను పిలిపి ఎవరైతే ప్రవీణ్ కూర్చోబెట్టుకో, ఇవాళ కమిషన్ పెట్టు, అందరి సమక్షంలో వాళ్ళని పిలిపించి ఎంత బాకీ, నువ్వు ఇంత బాకీ, ఒక వారం నీకు టైం ఇస్తానా, వారానికి డబ్బులు కట్టాలా, కట్టకపోతే మా మున్సిపల్ వర్కర్స్ వచ్చి మీ ఇంటి దగ్గర కూర్చుంటారు అని చెప్పి రాబట్టాల్సిన బాధ్యత ధర్మం మన పైన ఉందా లేదా? అదే మేము పిలిస్తే కమిషనరు మాకు పలకడు. అదే మేము వేసుకునే కమిషనర్ అయితే మా అధికారం ఉంటే ఇన్ని రోజులు పెట్టాం, ఎప్పుడో రాబట్టింది లెక్క. నువ్వు ఎంతసేపు నీ ఆఫీస్కి వచ్చేది, ప్రవీణ్ నువ్వు సస్పెండ్ చేయి చేస్తావు, ఏమొచ్చాది? ఎవరికి నష్టం?
ఇప్పుడు ఆ పిల్లోడు ఉండంగానే ఆ పిల్లోళ్ళని పిలిపి ఎవరెవరు ఎంతెంత బాకీ, మీకు 10 రోజులు టైం ఇచ్చినా కట్టాలని చెప్పు. అట్లా చేయం. ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో ఇంకోటి పెద్దయినా, ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో అస్తవ్యస్తంగా ఉంది అంటున్నావు ఈ పరిపాలన అంతా. వాస్తవం నువ్వు చెప్పింది. ఎవరు పెద్దయినా కమిషనర్ మొదలుకొని చిన్న అటెండర్ వరకు నువ్వు లెటర్లు ఇచ్చింటేనే, నువ్వు రికమెండేషన్ చేసి ఉంటేనే వీళ్ళందరూ వచ్చినారు ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి. నిజమా కాదా? అటువంటి వాళ్ళు నువ్వు చెప్తే వచ్చిన వాళ్ళు ఈరోజు వాళ్ళు దరంగారు అంటున్నావు. దరంగానప్పుడు వాళ్ళు చేతగాని అయినప్పుడు పంపి వీళ్ళను. ఇంకో కొన్ని మంచి ఉందా? మేము చెప్పేది అదే కదా, ఈ కమిషనర్ దరంగాడు అని చెప్తున్నాం మేము, పరిపాలన సరిగ్గా లేదు అని చెప్తున్నాం. అయితే నువ్వు ఈ రోజు కనుక్కున్నావా? మేము ఏ రోజో చెప్పినాం కదా పెద్ద ఆయన, అయ్యా ఇతను పరిపాలనకు సరిపోడు, అనదర్ డిపార్ట్మెంట్ వచ్చినాడు కాబట్టి ఇతన్ని మార్చండి అని చెప్తే, ఆహా లేడు ఇతను మంచివాడు అన్నావు. ఈ రోజు ఏమంటున్నావు? ఇతను అన్ఫిట్ అంటున్నావు. 6 సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకుంటూ ఏం చెప్తావు? కలెక్టర్ రేపు వస్తున్నాడంట మళ్ళా. ఏదానికి? ఈ అధికారుల మీద పరిపాలన సరిత చేయలేదు కాబట్టి ఈ అధికారులందరూ కలిసి నువ్వు చేయించుకోలేక మళ్ళీ కలెక్టర్ను పిలిపించుకొని వీళ్ళని మందలించుకునే దానికి రేపు కలెక్టర్ను పిలిపించుకుంటున్నావు. నవ్వుకుంటున్నారు. చాలా దారుణం పెద్ద ఆయన ఇది. నువ్వు వేసుకునే అధికారులను నీకు పని చేయక ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ భ్రష్టు పట్టిస్తుంటే మళ్ళీ కలెక్టర్ని పిలిపించుకుంటున్నాడు వీళ్ళని అరుసు అని. ఎంత ఘోరం పెద్ద ఆయన. నీ అనుభవం ఇదే, 6 సార్లు ఎమ్మెల్యే అనుభవం ఇదే పెద్ద ఆయన. ఎక్కడైనా పరిపాలన చేసేటప్పుడు ఆ కమిషనర్ను నువ్వు పిలిపించుకొని ఇట్లా చేయి ఇట్లా చేయాలా, పబ్లిక్లో చెప్తావు. ప్రతి నెల తంతైంది ఇది ఒకటి నీకు. 15 రోజులకో 25 రోజులకో రావడము, మున్సిపాలిటీలో కూర్చోవడము, ఆ రోజు శ్రీరంగ నీతులు చెప్పడము, ఆహా ఓహో అనిపించుకోవడము, వెళ్ళిపోవడం. బయటకు వస్తానే అధికారులు ఏమంటున్నారు, మేము తిట్టించుకోనికి లేబ్బా, ఇదంతా మామూలే మాకు, ప్రతి 15 రోజులకు 20 రోజులకు మేము తిట్టించుకోవాలా అనిపించుకోవాలా, తప్పదు. అంతా వీళ్ళు చేతగానోళ్ళు అయితే పంపించేసేయి. వాళ్ళే చెప్తున్నారు అధికారులు, మమ్మల్ని పంపించే పోతాం కదా, ఇంకొకరు మంచి వాళ్ళని వేసుకో అని వాళ్ళే చెప్తున్నారు పెద్దాయన బయటకు వచ్చి. ఎందుకు వేసుకోలేకుండా? అంటే మన మున్సిపాలిటీకి వేరే ఎంప్లాయీస్ రాకోకుండా ఉన్నారా? ఈ కమిషనర్ తప్ప వేరే వాడు రాడు మనకు. ప్రయత్నం చేసినావు, మా ప్రొద్దుటూరు మున్సిపాలిటీకే మేము రాము నాయనా అని అంటున్నారు. ఎందుకు? అది నువ్వే అర్థం చేసుకో. హౌసింగ్లో అయితే ఒక సుబ్బరాయుడు అని ఉన్నాడు, ఏదో చిన్నోడు, ఉద్యోగానికే రాడు. గోపవరం అతంది, ఉద్యోగానికే రాడు. ప్రతిరోజు ప్రజెంటే సుబ్బరాయుడిది, జీతమేమో వస్తుంది. ఎవరు వీళ్ళు? నీ ఎంటమడి మనిషే. ఎప్పుడు ఏమంటే నేను వరదరాజులరెడ్డి తాలూకు అంటాడు. అయిపోయి ఆడ ఒక ఏఈ ఉండాడు రవి అని, ప్రతిరోజు అతనికి ప్రజెంట్ వేస్తానే ఉంటాడు. ఏమంటే భయం, నేను వరదరాజు తాలూకు. ఇది ఏంది పెద్దాయన? రేపు కలెక్టర్ వస్తున్నాడంట పెద్దాయన, నువ్వే చెప్తున్నావు, ఏదానికి పిలిపిస్తున్నావో? ఈ ప్రొద్దుటూరులో అభివృద్ధి పైన చర్చిద్దామా ఒకసారి? రేపు అధికారులను బెదిరించి పిలిపించుకుంటున్నావా లేక అభివృద్ధి పైన చర్చించడానికి పిలిపించుకుంటున్నావో అది నువ్వే చెప్పాలా. కొన్ని పేపర్లు ఉన్నాయి, పొద్దున లేచిన నుంచి బ్లాక్ మెయిలింగ్. కొంతమంది విలేకరులు, ఒకరో ఇద్దరో, అందరూ కాదు, కొన్ని వచ్చి రాని పేపర్లు ప్రతిరోజు బ్లాక్ మెయిలింగే. ఎవరిల్లు? నీ కోటరీలో ఉండే వాళ్ళ ఇల్లు కూడా. ఇంకా అప్పుల గురించి చెప్తా పోతే బాగుండదు. బ్యాంకు అప్పులు ఇంకొకటి ఇంకొకటి అదంతా సవ్యంగా ఉండదు. అది టైం వచ్చినప్పుడు చెప్దాం, ఎవరి ఎవరి విషయాలైనా. ఈ పెట్రోల్ బంక్ అధికారిని సస్పెండ్ చేయాలనే దానిపైన చెప్తా ఉన్నా మళ్ళీ ఒక్కసారి. సస్పెండ్ చేయాల్సిందే. ఎప్పుడు? డబ్బులు రాబట్టిన తర్వాత మేము ఇతనికి సపోర్ట్ కాదు. 1,20,00,000 పిలిపించి టైం బౌండ్ పెట్టి రాబట్టిన తర్వాత సస్పెండ్ చేయాల్సిందే ప్రవీణ్ను. మీరు రాబడతారా కమిషనర్ను కూర్చోబెట్టుకొని? మా చేత కాదు రాబట్టేది అని కమిషనర్కు మాకు అప్పచెప్పండి, కమిషనర్ మేము కలిసి రాబట్టి చూపిస్తాం. అయితే మా కమిషనర్ మా మాట వినాలా? ఏ దానిపైన? ఓన్లీ పెట్రోల్ బంకు పైన డబ్బులు రాబట్టే విషయంలో. నువ్వు రాబట్టు పెద్దాయనా, అధికారం ఉంది కదా, పోలీసులు ఉన్నారు, అందరు ఉన్నారు. అతనే 1,20,00,000 తీసుకొని పారిపోలే. ప్రవీణ్ అనే వ్యక్తి ఉన్నాడు స్టిల్ now మన ఎంప్లాయ్. అతను చెప్తున్నాడు పలానోళ్ళు పలానోళ్ళు అనే వాళ్ళని పిలిపి ప్రక్షాళన నీ వద్ద నుంచి బిగిన్ పెడితే చాలా బాగుంటుంది. ఫస్ట్ నీ దగ్గర ఉండే రామును, నీ పిఏగా, పర్సనల్ పిఏగా ఉండాడే అతన్ని తీసేసి, అట్లనే ఈ మున్సిపాలిటీలో కొంతమంది శానిటేషన్ వర్కర్స్ అంతా ఎక్కడెక్కడో పనిచేస్తా పని చేయకోకుండా డబ్బులు తీసుకుంటున్నారు. వాళ్ళందరినీ కూడా శానిటేషన్ పని చేపించాల్సిందిగా కమిషనర్ గారికి మరొక్కసారి నేను విన్నవించుకుంటా ఉండా.